హాయ్ అండి, ఇప్పుడు BLOUSE STITCHING చూద్దామండి. ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లోపల సైడు లైనింగ్ క్లాత్ వేసుకొని చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలండి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్నవన్నీ కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ చుట్టూ స్టిచ్ చేసేసుకుందామండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలండి ఫస్ట్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నాయని కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకుందాం. మొత్తం అలా చుట్టూ కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు నడానికి బెల్ట్ వేద్దాం. బెల్ట్ కోసం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నవి జాయిన్ చేసుకుందామండి. జాయిన్ చేసుకుని ఒకవైపు ఒక ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసేసుకోవాలండి. ముందు ఒకవైపు అలా ఒక ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసేసుకోవాలండి చివరి వరకుని. స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు అది నడుముకి అటాచ్ చేస్తామండి. నడుముకి పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఇప్పుడు కుట్టుకున్న దగ్గర అలా ఫోల్డ్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి మళ్ళీని.
ఇప్పుడు ఇలా పైకి లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేస్తాం కదండి, పైన కొంచెం దూరం కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత కుట్టు విప్పేసుకుంటాం కదండి, హెమ్మింగ్ చేసిన తర్వాత చేతి కుట్టు వేసుకుంటాం కదండి అక్కడ నడుము దగ్గర, అందుకోసం. ఇప్పుడు నడుము దగ్గర డాట్స్ వేసుకుందామండి. భుజాల మధ్యలోంచి ఫోల్డ్ చేసి పట్టుకొని కింద డాట్స్ వేసుకోవాలండి. ఇలా క్రాస్గా డాట్స్ వేసుకోవాలండి. ఆ డాట్స్ అక్కడ మార్క్ చూపిస్తున్నాను కదండి నేను, అక్కడ వరకు వేసుకుంటే సరిపోతుందండి ఎవరికైనా కూడా. బాగా పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలండి. మ్యాక్సిమం ఒక 3-4 ఇంచెస్ వేసుకుంటే సరిపోతుందండి. 2 సైడ్స్ కూడా అలా డాట్స్ వేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ చూద్దామండి. ఫ్రంట్ పార్ట్స్ రెండు ఓపెన్, మెయిన్ క్లాత్ ఓపెన్స్ ఒకే వైపు ఉండేలా చూసి పెట్టుకొని దానిపైన లైనింగ్ క్లాత్ వేసుకొని కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోవాలండి ఫస్ట్. లేదంటే మనం మళ్ళీ రాంగ్ కుట్టేసుకుంటామండి. ఇలా ముందుగా వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే లైనింగ్ మెయిన్ పార్ట్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నారో అలానే స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకుందాం. సేమ్ సెకండ్ది కూడా అలానే స్టిచ్ చేసేసుకోవాలండి. రెండు పార్ట్లు స్టిచ్చింగ్ అయిపోయినాయండి. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం అండి. హ్యాండ్స్కి ఖర్చులో చిన్న ముక్క తక్కువ వచ్చింది కదండి, దానికి ముక్క అటాచ్ చేసుకుంటున్నానండి. క్లాత్ కట్ చేసుకొని ఇలా చిన్న క్లాత్ అటాచ్ చేసుకుని పైన ఒక స్టిచ్ చేసేసుకోవాలండి. మొత్తం 2 హ్యాండ్స్ కూడా 4 సైడ్స్ కూడా ఇలానే స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎంత క్లాత్ అయితే తక్కువైందో అంత క్లాత్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
కానీ సెకండ్ హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ కట్ వర్క్లా వచ్చింది కాబట్టి దీనికి హెమ్మింగ్ అది చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదండి, అది లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేసుకొని దానిపైన పెట్టి స్టిచ్ చేసేసుకుంటానండి. అలా ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నానండి. దానిపైన ఇలా పెట్టేసి కుట్టేసుకుంటానండి. హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి. హెమ్మింగ్ చేయాల్సి వస్తే మాత్రం ఇలా కుట్టకూడదండి. చుట్టూ స్టిచ్ వేసుకుంటానండి. ఇంకొక హ్యాండ్ కూడా ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి. 2 హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ షేప్ డాట్స్ వేద్దామండి. ఫ్రంట్ షేప్కి డాట్స్ మనం ఆల్రెడీ మార్కింగ్స్ పెట్టుకున్నాం కదండి, ఆ మార్కింగ్ ప్రకారము డాట్స్ వేసేసుకుందామండి. ఫ్రంట్ మెయిన్ డాట్ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇలా షోల్డర్ మధ్య సమానంగా పట్టుకొని ఇలా సమానంగా ఉండేలా పట్టుకుని డాట్ వేస్తే మనకి షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. డబల్ స్టిచ్ వేసుకున్నా రఫ్ చేసుకున్నా పర్వాలేదండి. చూడండి, సేమ్ ఇది కూడా ఇలా క్రాస్గా చిన్నగా వేసుకోవాలండి. ఇది ఈ డాట్ ఓపెన్స్ దగ్గర డాట్, ఈ డాట్ మెయిన్ డాట్కి ఆపోజిట్లో కరెక్ట్గా ఆపోజిట్లో వేసుకోవాలండి. కప్ షేప్ కరెక్ట్గా వచ్చింది చూడండి. అలాగే దీనికి కూడా వేసేసుకోవాలండి. రెండింటికి కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ వేసుకుందామండి. షేప్ బెల్ట్కి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఒక్కొక్క క్లాతే ఉన్నందు వలన నేను ఎక్స్ట్రా ప్యాంట్ క్లాత్ కట్ చేసుకున్నానండి, స్టిఫ్గా ఉంటుందని. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ బయట వైపుకి వచ్చేలా పెట్టుకుంటున్నానండి. అంటే లోన ఖర్చు కనిపించకుండా నేను వేస్తున్నానండి. నేను ఎలా పెడుతున్నానో వీడియోలో చూసి దాని ప్రకారము స్టిచ్ చేసుకోండి. లోపల లైనింగ్ వైపు ఏమో ప్యాంట్ క్లాత్ పెడుతున్నానండి, బయట వైపు ఏమో మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ వచ్చేలాగా పెడుతున్నానండి. పెట్టి స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చు కనిపించదండి. అటువైపు ఏమో మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్, మధ్యలో ఏమో షేప్ బ్లౌజ్ క్లాత్, పైన ఏమో మళ్ళీ షేపు క్లాత్ ఉందండి. చూడండి ఒకసారి, ఎక్స్ట్రా ఉంది కట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా వస్తుంది ఖర్చు కనిపించకుండా. ఇప్పుడు మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసేసుకుందాము.
స్టిచ్ వేసుకున్నాక ఈ స్టిచ్ పక్కనే ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేలాగా మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేలాగా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి అలా వేసుకుంటే. వేసుకోవాలండి. కనిపిస్తుంది కానీ నీట్గా ఉంది చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాం కదండి, అది తీసుకొని దాని చివర ఈ రెండు చంకలు సమానంగా ఉండేలా పెట్టుకొని ఆ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ ఓపెన్స్ దగ్గర మనం ఓల్డ్ బ్లౌజ్ ఒక నెక్ దగ్గర పావు ఇంచు ఖర్చు వదిలేసుకొని దాని పొడవు ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు కింద షేప్ ముక్క కింద మడత పెట్టుకుని కుట్టేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. లైనింగ్ మెయిన్ క్లాత్ లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను ముందు, తర్వాత లోపలికి ఆ ప్యాంట్ క్లాత్ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి ఖర్చులు ఏవి కనిపించకుండా నీట్గా ఉంటుందండి బ్లౌజ్. చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ చంకకి ఆ పావించి చంకలోకి వెళ్ళిపోతుందండి, హ్యాండ్ అతుకుతాం కాబట్టి. ఇప్పుడు ఓపెన్ ముక్క వేద్దామండి. ఫస్ట్ ఉక్సులు ముక్క వేస్తున్నాను. రాంగ్ సైడు లోపలికి, బయటికేమో కరెక్ట్ సైడ్ పెడుతున్నానండి. వచ్చేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇది ఉక్సులు పట్టి అండి. ఇది ఇప్పుడు రివర్స్ చేసుకొని 2 ఫోల్డ్స్ చేసి మళ్ళీ మెయిన్ క్లాత్ మీదకు ఒక ఫోల్డ్ చేయాలండి. సేమ్ ఇంకొకటి కూడా అలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇంకోటి కూడా స్టిచ్ చేస్తానండి. ఇది కాజల్ పట్టి అండి. కాజల్ పట్టి ఒక ఫోల్డ్, 2 ఫోల్డ్స్ వేసుకుంటే సరిపోతుందండి. దీన్ని మళ్ళీ మిడిల్లో ఒక స్టిచ్ వేసుకోవాలండి. రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. రెండు సమానంగా వచ్చాయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్ జాయింట్ చేసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి షోల్డర్ జాయింట్ చేసుకుందాం.
షోల్డర్స్ దగ్గర డబల్ స్టిచ్ వేసుకోవాలండి, లేదంటే త్వరగా విడిపోతుందండి. డబల్ స్టిచ్ వేసుకుంటే విడిపోకుండా ఉంటుందండి. హ్యాండ్స్ లోతు తీసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్స్కి ఆల్రెడీ మనం మధ్యలో ఒక కట్స్ పెట్టుకున్నాం కదండి, అవి రెండు కట్స్ సమానంగా వచ్చేలా పెట్టుకోవాలండి. కట్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడ నుంచి ఒక 1 ఇంచ్కి మనం మెయిన్ కట్స్ పెట్టుకున్న దాని నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలండి. తర్వాత మనం 8 ఇంచెస్ చంక రౌండ్ తీసుకున్నాం కదండి, అక్కడ మార్క్ చేసుకొని ఈ 1 ఇంచు 8 ఇంచ్కి మధ్యలో ఒక మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు మధ్యలో ఒక హాఫ్ ఇంచు డౌన్ అయ్యేలాగా ఇలా క్రాస్గా లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రంట్ లోతు తీసుకొని గుర్తు కోసం చిన్న కట్స్ పెట్టుకోవాలండి. ఆ లోతు తీసుకున్నది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా మనం క్లాత్ పెట్టుకోవాలండి. ఇటువైపు లోతు తీసుకున్నాం కదా, అది ఫ్రంట్ వైపుకి వచ్చేలా పెట్టుకొని మిడిల్లోంచి జాయింట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ ఇలా చేసుకోవాలండి. హ్యాండ్ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత మళ్ళీని హ్యాండ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలండి. సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. లోతున్నది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా లోతు తీసింది. ఓకే, ఇప్పుడు జాయింట్ చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకుందామండి. చంకలు లూజ్ అవుట్ చూసుకోవాలండి. మెయిన్ హ్యాండ్ దాని మీద బేస్ చేసుకొని హ్యాండ్ ఎలా ఉందో అలా డ్రా చేసేసుకుందామండి. కరెక్ట్గా వస్తుందండి hand loose. Starting బాగా రఫ్ చేసుకుంటే మనకి కుట్టు గట్టిగా ఉంటుందండి. కింద మనకి కరెక్ట్గా పాయింట్ రావాలంటే ఇది ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి నుంచి కొలుచుకొని మనం చిన్న మార్క్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా నడుము కరెక్ట్గా వస్తుందండి. దాన్ని బట్టి స్టిచ్ వేసేసుకోవాలండి. సేమ్ రెండో వైపు కూడా అలానే స్టిచ్ వేసుకోవాలండి.
కింద ఇది కాజాల పట్టీ కదండి, కాజాల పట్టీ తీసుకొని మనం ఆది బ్లౌజ్ది దాని ప్రకారం కొలత చేసుకొని మార్కింగ్ పెట్టుకొని దాన్ని బట్టి కుట్టేసుకోవాలండి. ఇలా అయితే నడుము కరెక్ట్గా వస్తుందండి. రెండు వైపులా కూడా స్టిచ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు నడుము కరెక్ట్గా ఆది బ్లౌజ్తో సమానంగా వచ్చిందో లేదో చూసుకుందామండి ఒకసారి. చూడండి, కరెక్ట్గా వచ్చిందండి, ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఆది బ్లౌజ్ ప్రకారం నడుము వచ్చిందండి. ఇప్పుడు సైడు ఖర్చులో కొంచెం అటు ఇటు కూడా మడిచి కుట్టుకుంటే కొంచెం నీట్ ఫినిష్ ఉంటుందండి. అందుకని సైడ్ అటు ఇటు కూడా ఖర్చు మడిచి కుడుతున్నానండి లోపలికి. ఇలా రెండు వైపులా కూడా ఇలా ఖర్చు లోపలికి మడిచి కుట్టుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇలా ఉంటుందండి. ఇప్పుడు పైన మనం ఎక్స్ట్రా ఖర్చులు స్టిచ్చెస్ వేసుకుందామండి. మనకు ఎన్ని కావాలో అన్ని స్టిచ్చెస్ వేసుకోవచ్చండి. ఇప్పుడు నెక్కి క్రాస్ ముక్కలు తీసుకున్నాం కదండి, నెక్కి అవి జాయింట్ చేసుకుంటున్నానండి. రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ ముక్కలే తీసుకోవాలండి, స్ట్రైట్ ముక్కలు తీసుకుంటే రౌండ్ తిరగదండి. ఇలా జాయింట్ చేసుకున్నానండి. ఇప్పుడు నెక్కి వేద్దామండి. ఇలా ఒకవైపు పట్టుకొని లోపలికి కొంచెం క్లాత్ మడిచి అలా చుట్టూరా స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూరా ఒక స్టిచ్ వేసేసుకోండి ఫస్ట్ నెక్ చుట్టూరాని. లాస్ట్లో కూడా క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలండి లోపలికి. ఇప్పుడు చుట్టూరా కట్స్ పెట్టుకోవాలండి. నెక్ ఫోల్డింగ్ అయ్యడానికి మనకి తిరగడానికి బాగా చుట్టూరా దగ్గర దగ్గరికి చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలండి నెక్ చుట్టూరాని. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఫోల్డింగ్ లోపల వైపుకి ఫోల్డ్ చేసి మనకి చిన్నది హెమ్మింగ్ చేసేంత క్లాత్ ఉండేలా చూసి దాని పక్కనే ఒక స్టిచ్ వేసుకోవాలండి.
మనం గోటు వేస్తాం కదండి, అలా కొంచెం క్లాత్ ఉండేలా చూసుకొని చుట్టూరా స్టిచ్ వేసుకోవాలండి. అంటే మనం గోటు సన్నగా వేస్తాం, ఇది కొంచెం లావుగా వేసుకుంటాం, అంతే తేడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నానండి మొత్తం క్లాత్ అంతా. ఇప్పుడు ఈ క్లాత్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవాలండి. మనం హ్యాండ్ వర్క్ చేసుకుంటాం కదండి. ఓకే అండి, బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిందండి. ఒకసారి ఎలా ఉందో చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందో చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి.